Great morning, very great morning, my dear loving brothers and sisters. How are you? Welcome back to Practical Literacy Revolution. My friends, కోటీశ్వరులు కావటానికి కావలసిన, మీ అందరికీ తెలిసిన, మీరు కోటీశ్వరులు అవ్వటానికి కావలసిన ఏడు నగ్న సత్యాలని ఇప్పుడు మనం క్షుణ్ణంగా పరిశీలించబోతున్నాం. ఎస్ my friends, ఎవరైతే వీటిని అడాప్ట్ చేసుకొని త్రీ టు ఫైవ్ ఇయర్స్ వీటిని ఫాలో అవుతారో ఖచ్చితంగా ఐదు సంవత్సరాల లోపల మీరు కోటీశ్వర్లు అవ్వటాన్ని ఇక ఎవ్వరూ ఆపలేరు, ఖచ్చితంగా అయ్యి తీరాల్సిందే. అలాంటి ఏడు నగ్న సత్యాలని ఇప్పుడు మనం చూడబోతున్నాం. Are you all ready? Yes my friends, మొదటి నగ్న సత్యం సెల్ఫ్ డెసిషన్. సెల్ఫ్ డెసిషన్, స్వయం నిర్ణయం, స్వయంగా నిర్ణయించుకోవటం. రాబోయే మూడు నుంచి ఐదు సంవత్సరాలలో నేను ఒక కోటి రూపాయలు సంపాదిస్తాను. రాబోయే మూడు నుండి ఐదు సంవత్సరాలలో ఐదు కోట్లు సంపాదిస్తాను. రాబోయే మూడు నుంచి ఐదు సంవత్సరాలలో పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు, ఇలా మీకు ఎన్ని కోట్ల రూపాయలు కావాలి, మీకు ఎంత అవసరం ఉంది, ఎంత కావాలనుకుంటున్నారో అంత రాబోయే ఇన్ని సంవత్సరాలలో అని మీరు డిసైడ్ అవ్వాలి, స్వయంగా నిర్ణయించుకోవాలి. ఎస్, ఎవరిని చూసి మోటివేట్ అయ్యి ఎక్సైట్మెంట్ అయి చేయకూడదు. బలంగా కోరుకోవాలి, బలంగా నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయాన్ని మార్చుకోకూడదు. ఒక్కసారి నిర్ణయించుకున్న తరువాత అది సాధించేంత వరకు దాని మీదనే మనం ఉండాలి. This is the first secret. And second నగ్న సత్యం, జాబు చేసి ఎవరు కోటీశ్వర్లు అవ్వలేరు. కేవలము జాబు వల్ల కోటీశ్వర్లు ఎవరు కావటం లేదు, అవ్వరు, ఇప్పటి వరకు ఎవరు అవ్వలేదు అన్న నగ్న సత్యాన్ని మీరందరూ యాక్సెప్ట్ చేయాలి, మీరు రిసీవ్ చేసుకోవాలి, అందరూ అంగీకరించాలి. ఎవరన్నా జాబ్ చేస్తున్న మిత్రులు ఉంటే తప్పుగా అర్థం చేసుకోకూడదు. జాబు మంచిదే, కానీ మిమ్మల్ని ఎన్నటికీ కేవలం జాబే కోటీశ్వర్లని చేయలేదు. ఎందుకంటే జాబులో కోటీశ్వర్ని చేసే శక్తి లేదు మిత్రులారా. అది దయచేసి అర్థం చేసుకోండి. ప్రపంచంలో ఎవరైతే కోటీశ్వర్లు అయ్యారో, ఇండియా మొత్తంలో ఎవరైతే కోటీశ్వర్లు అయ్యారో, ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఎవరైతే కోటీశ్వర్లు అయ్యారో, మన గల్లీలో మన ఊర్లో ఎవరైతే కోటీశ్వర్లు అయ్యారో, అందరూ ఎవరు కూడా కేవలం జాబు చేసి ఒక్క జాబు వల్లనే కోటీశ్వర్లు ఎవరు కాలేదు. జాబుతో పాటు వాళ్ళు ఇంకా చాలా చేసి ఉంటారు. ఈ నగ్న సత్యాన్ని దయచేసి అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోవాలి. అప్పుడే మీరు కోటీశ్వర్లు అవ్వగలుగుతారు. మూడవ నగ్న సత్యం, Do your own business. మీరు బిజినెస్ చేయండి. ఎస్ my friends, business చేయండి, ఓన్ బిజినెస్ చేయండి. ప్రపంచంలో ఎవరైతే ధనవంతులు అయ్యారో వారందరూ బిజినెస్ చేసిన వాళ్ళే అన్న విషయం మీ అందరికీ తెలుసు. నాతో పాటుగా ఎస్, అదే పని మనము చేస్తే మనము కోటీశ్వర్లు అవుతాము, అదే పని మీరు చేస్తే మీరు కోటీశ్వర్లు అవ్వగలుగుతారు. Do your own business. Yes, బిజినెస్లో రెండు లాజిక్లు ఉన్నాయి. మొదటి లాజిక్, మీరు పని చేస్తారు, ఇతరులతో పని చేపిస్తారు, ఇతరులకి పని కల్పిస్తారు. అంటే ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు కోటీశ్వర్లు అవ్వటం లేదు, ఎవరైతే పని చేపిస్తున్నారో వాళ్ళు కోటీశ్వర్లు అవుతున్నారు. ఆ పని మీరు అక్కడ చేస్తారు బిజినెస్లో. రెండోది, ఇతరులకి మీరు హెల్ప్ చేస్తారు. ఏ విధంగా? అన్ఎంప్లాయిడ్ అంటే ఒక జాబులు ఇవ్వటంలో ఒక వంద, రెండు వందలు, ఐదు వందల మంది ఎంప్లాయీస్ని పెట్టుకోవటంలో ఇతరులకి హెల్ప్ చేస్తారు. సర్వీస్ ఇచ్చి ప్రొడక్ట్ల రూపంలో, సర్వీస్ రూపంలో ఇతరులకి సేవ చేస్తారు. ఈ రెండు పనులు అక్కడ జరుగుతాయి. మూడోది కూడా జరుగుతుంది బిజినెస్లో. అదేంటంటే మీరు డబ్బు కోసం పని చేయరు, మీ యొక్క ఇన్వెస్ట్మెంట్లు, మీ యొక్క ఆర్గనైజేషన్స్ అన్నీ ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో ఉన్న వ్యవస్థలన్నీ మీకోసం పనిచేస్తాయి. అంటే డబ్బు కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ధనవంతులు కావటం లేదు, డబ్బు ఎవరి కోసమైతే పనిచేస్తుందో వారు ధనవంతులు అవుతున్నారు. సో ఈ మూడు సీక్రెట్స్ బిజినెస్లో ఉండటం వల్ల మీరు అన్లిమిటెడ్ ఇన్కమ్ అక్కడ ప్రొక్యూర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ధనవంతులు అవ్వగలుగుతారు. This is the third నగ్న సత్యం. ఇక నాలుగవ నగ్న సత్యం, ట్రెండ్లో ఉండండి. Trend, trend, trend. అయితే ట్రెండ్ సృష్టించండి, లేదా ట్రెండ్ని క్యాచ్ చేయండి, క్యాష్ చేసుకోండి. ఎస్, ట్రెండ్ అంటే ఏంటి? ఈ రోజుల్లో జనాలు దేన్ని ఫాలో అవుతున్నారు, జనాలు దేనితో అనుసంధానమై ఉన్నారు, జనాలకి ఏది అవసరం ఉంది, జనాలు దేని ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారో దాన్ని మనం ట్రెండ్ అంటాము. రకరకాల ట్రెండ్లు మారిపోతున్నాయి. ఒకప్పుడు కొత్తలో రకరకాల ట్రెండ్లు వచ్చాయి. ప్లాస్టిక్ ట్రెండ్ వెళ్ళిపోయింది, మళ్ళీ కంప్యూటర్స్ ట్రెండ్ వెళ్ళిపోయింది, స్మార్ట్ యుగం ఇదంట, టెక్నాలజీ యుగం. ఇలా ట్రెండ్స్ అనేటివి మారుతున్నాయి. ఆ ట్రెండ్ని మీరే క్రియేట్ చేయండి, లేదా ట్రెండ్ని క్యాచ్ చేసుకోండి. అప్పుడు ఇది నాలుగవ సత్యం, ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఐదవ నగ్న సత్యం, diversify diversify your source of income. Income సోర్సెస్ని పెంచుకోండి. ఇన్కమ్ అంటే ఆదాయాలు వచ్చే మార్గాలని పెంచండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాబు చేస్తున్నారు, అది ఒక ఆదాయం.
రెండోది, మీరు ఒక బిజినెస్ చేస్తున్నారు, అదొక ఆదాయం. మీరు ట్రేడింగ్ చేస్తున్నారు, అదొక ఆదాయం. మీరు ఇన్సూరెన్స్ చేస్తున్నారు, పెట్టుబడులు చేస్తున్నారు, అదొక ఆదాయం. మీరు షేర్ మార్కెట్లో షేర్స్ కొన్నారు, అదొక ఆదాయం. ఈ విధంగా మీకు ఆదాయాలు వచ్చే మార్గాలని పెంచుకోవాలి. ఎవరు ఎక్కువ ఆదాయాలు వచ్చే ఎక్కువ మార్గాలని కల్పించుకుంటారో వారు ఎక్కువగా రిచెస్ట్ అవుతున్నారు. కావాలంటే బిల్ గేట్స్ నుంచి మొదలుకొని మన నిన్న మొన్నటి వరకు ఉన్న మన గల్లీలో ఉన్న రిచెస్ట్ పర్సన్స్ వరకు చూడండి, మినిమం రెండు మూడు కంటే ఎక్కువ ఆదాయాలని వాళ్ళు కలిగి ఉన్నారు. అందుకే వాళ్ళు రిచెస్ట్ అయ్యారు. మీరు రిచెస్ట్ అవ్వాలంటే మీ యొక్క ఇన్కమ్ సోర్సెస్ని పెంచటం మొదలు పెట్టండి రకరకాల మార్గాల ద్వారా. ఇక ఆరవ నగ్న సత్యం, help others, help others to be succeed. మీరు సక్సెస్ కావాలంటే మీరు ఇతరులకి హెల్ప్ చేయండి. మనం ఏమనుకుంటున్నాం, ఇతరులని లాగితే, ఇతరులని తొక్కితే, ఇతరులని హింసిస్తే సక్సెస్ వస్తుంది అనుకుంటాము. డబ్బు కోటీశ్వర్లు కావాలంటే మీరు ఇతరులకి హెల్ప్ చేయండి, ఇతరులకి సేవ చేయండి. అది సర్వీస్ రూపంలో కావచ్చు, ప్రొడక్ట్లని తయారు చేసి ప్రొడక్ట్ల రూపంలో కావచ్చు, ట్యాక్సులు కట్టి గవర్నమెంట్కి హెల్ప్ చేయటంలో కావచ్చు, లేదా ఇతరుల ఎక్కువ మందికి మీరు అవకాశాలు ఇచ్చి మీరు జాబ్ల రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో మీరు ఇతరులకి ఎంత ఎక్కువగా హెల్ప్ చేస్తూ ఉంటే అంత ఎక్కువగా మీకు ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. That is the magic of logic of truth of becoming rich my dear friends. ఏడవ నగ్న సత్యం, లాస్ట్ బట్ not least, నెట్వర్క్ని నిర్మించండి. Yes, network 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 నెట్వర్క్ని నిర్మించండి. నెట్వర్క్ అంటే పొరపాటు పడకండి, నెట్వర్క్ మార్కెటింగ్ కాదు. నెట్వర్క్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నా లేకపోయినా మీ యొక్క బిజినెస్ నడిచేటటువంటి ప్రాసెస్ని నెట్వర్క్ అంటారు. మనం ఉంటామో లేదో తెలియదు. నేను ఇప్పుడు ఈ సిటీలో ఉన్నాను, నేను వేరే సిటీలో కూడా నా బిజినెస్ నడవాలి అంటే అక్కడ నేను ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలి. ఇలా బ్రాంచెస్ సిస్టంలో కానీ, ఫ్రాంచైజింగ్ సిస్టంలో కానీ, లేదా ఏజెంట్ మార్కెటింగ్ సిస్టంలో కానీ, ఇలా రకరకాలుగా ఎస్టాబ్లిష్ చేసే విధానాన్ని వీలైనంత ఎక్కువగా నా సర్వీసెస్ని, నా ఉపయోగాలని, నా ప్రొడక్ట్లని, నా యొక్క ఉత్పత్తులని, నా యొక్క ఏదైతే నా యొక్క ప్రాసెస్ ఉందో అది అందరికీ వెళ్ళేలా చేసి, నేను వర్క్ చేసినా చెయ్యకున్నా, నేను చేస్తున్నప్పటికీ నేను లేకున్నా ప్రతి చోట వర్క్ జరిగేలా చేసే విధానాన్ని నిజమైన నెట్వర్క్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మోర్ సూపర్ బజార్స్ ఉన్నాయి, వాళ్ళు అన్ని ఏరియాల్లో విస్తరించారు. రిలయన్స్ ట్రెండ్స్ ఉన్నాయి, అన్ని ఏరియాలో విస్తరించారు. టాటా ఉంది, టాటాకు సంబంధించినటువంటి ఉత్పత్తులు అన్ని ఏరియాలో విస్తరించారు. ఈ విధంగా ఇంకా ఎన్నో, ఇవి కొన్ని మాత్రమే ఎగ్జాంపుల్ మనకు తెలిసినవి చెప్పుకున్నాము. ఇలా ఎన్నో రకాల ఫ్రాంచైజ్ సిస్టమ్స్ కావచ్చు, బ్రాంచెస్ మోడల్ కావచ్చు, ఏజెంట్ సిస్టాన్ని నిర్మించి అన్ని ఏరియాలో వరల్డ్ వైడ్ మీరు ప్రొడక్ట్లని మీరు అమ్మే విధానాన్ని నెట్వర్క్ అంటారు. అలాంటి నెట్వర్క్ని నిర్మిస్తే మనం ఉన్నా లేకపోయినా డబ్బు వస్తూనే ఉంటుంది. మన ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అంటే మన మనము నుంచి మన కొడుకులు, కొడుకుల నుంచి వాళ్ళ కింది వాళ్ళకి, వాళ్ళ కింది వాళ్ళకి ఇలా నిరంతరం ఆదాయం అనేది ఒక ప్రవాహం లాగా వస్తుంది నెట్వర్క్ని నిర్మించగలిగితే. ఈ ఏడు నగ్న సత్యాలని మళ్ళీ గుర్తు చేస్తాను. వీటిని మూడు నుండి ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా మీరు ఎవరైతే అప్లై చేస్తారో వారు ఐదు సంవత్సరాల లోపల ఖచ్చితంగా కోటీశ్వరుడు అయి తీరుతారు. మొదటి నగ్న సత్యం, మనం డిసైడ్ అవ్వాలి ఎంత డబ్బు సంపాదించాలి త్రీ టు ఫైవ్ ఇయర్స్లో. రెండవ నగ్న సత్యం, జాబు చేసి రిచెస్ట్ ఎవరు కాలేదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. మూడవ నగ్న సత్యం, ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయండి. నాలుగవ నగ్న సత్యం, ట్రెండ్లో ఉండండి మీ బిజినెస్ని. ఐదవ నగ్న సత్యం, డైవర్సిఫై చేయండి. ఆరవ నగ్న సత్యం, ఇతరులకి హెల్ప్ చేయండి. ఏడవ నగ్న సత్యం, నెట్వర్క్ని నిర్మించండి. వీటిని ఫాలో అయి మీరు ఖచ్చితంగా దీన్ని పాజిటివ్గా తీసుకొని, స్ట్రాంగ్గా తీసుకొని, ఎనర్జెటిక్గా తీసుకొని దీన్ని అప్లై చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో కోటీశ్వరులుగా నిలబడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ మిత్రుడు మీ మిత్రుడు Rajesh. All the best my dear friends.